సార్ బాగున్నారా?
బాగున్నా సార్. సార్
షెడ్ పని ఎలా ఉంది?
Sir బాగానే ఉంది, హ్యాపీగా ఉంది.
Happy sir.
వర్క్ అంతా బాగుంది.
ఈరోజు ఎన్ని గంటలకు వచ్చారు షెడ్కి?
ఇవాళ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చాం, ఫైవ్ థర్టీ. ఇవాళ కొంచెం ఎర్లీగా వచ్చాం, సిక్స్ ఓ క్లాక్ వస్తాం ప్రతిరోజు.
ఓకే. ఎంత ఎంత బ్యాచ్ అంటే ఎన్ని యూనిట్లు పెట్టారు?
మూడు యూనిట్లు సార్.
మూడు పెట్టారు.
బోర్ మాత్రం ఒకటే ఉంచాను.
ఓకే.
చిన్న బోర్ ఉంది, అది రెడీ అవుతుంది.
ఎన్నాళ్ళైందండి మీరు పెట్టి?
పది నెలలు అయిందండి.
ఏంటి ప్రస్తుతానికి satisfy?
Satisfy sir, ప్రస్తుతానికి సాటిస్ఫై.
Full satisfaction sir.
ఇప్పుడు ఈ ఫామ్ మనము విజయనగరం జిల్లా విశాఖపట్నానికి సమీపంలో, జిల్లా మాత్రం విజయనగరం కానీ ఇది సమీపంలో విశాఖపట్నానికి ఉంది. కొత్త వలస గ్రామం ఇది. ఏడు కిలోమీటర్ల దూరంలో సీడివలస అనే గ్రామంలో ఈ మనకి ఫామ్ ఉంది. ఇందులో మనకి నాగరాజు గారు ఇంకా వాళ్ళ బావ గారు Vinod గారు ఇద్దరు కలిపి ఫామ్ మెయింటైన్ చేసుకుంటున్నారు.
Vinod Vinod
ఈ టోటల్గా వీళ్ళు మూడు యూనిట్లు తెచ్చారు. ఒక యూనిట్ అంటే పది ఆడపందులు, ఒక మగపంది అని తెలుసు కదా. మూడు యూనిట్లు తెచ్చారు. ప్రస్తుతానికి అన్నీ ఈనాయి, అన్నీ ఈని రెండో ఈత కూడా అన్నీ రెడీగా ఉన్నాయి, క్రాస్ అయి ఉన్నాయి. రెండో ఈత కొన్ని ఈనేసాయి కూడా. అయితే ఈ మొత్తం కూడా టోటల్గా ఆ మూడు యూనిట్లు కలిపితే వాటి పిల్లలన్నీ కలిపి రెండు వందల బ్యాచ్ ఉంది ఈ షెడ్లో. ముందు మనం షెడ్ ఒకసారి చూద్దాం. షెడ్లో ఏ ఏ స్టేజ్ల్లో ఏ వయసులో ఏ పందులు ఉన్నాయి, షెడ్ లోపల కన్స్ట్రక్షన్ ఎలాగుంది అన్ని పూర్తిగా చూద్దాం. ఆ తర్వాత వాళ్ళని అడిగి మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇదే సార్ ఇందాక మీకు చెప్పాను కదా,
ఇవన్నీ మగవలాగా ఉన్నాయి.
ఫస్ట్ బ్యాచ్ బాగా కాదు
ఇందులో ఐదు మగ ఉంటవి, రెండు ఆడవి ఉంటవి. ఈ రెండు ఐదు మగవి కూడా ఒకే మదర్వి.
చెప్పారు.
మీ షెడ్కి వచ్చి ఈనివా ఫస్ట్ బ్యాచ్లో ఇవి
ఫస్ట్ బ్యాచ్ ఇదే సార్.
ఫస్ట్ బ్యాచ్లో
ఇవి ఒక్కొక్కటి ఇప్పుడు ఎంత ఉండొచ్చు వెయిట్?
ఇప్పుడు ఒక్కొక్కటి ఫిఫ్టీ ఫార్టీ అలా ఉంటుంది.
ఈ పిల్లల పరిస్థితి ఏంటండి?
అంటే ఇది సెకండ్ బ్యాచ్,
ఈ పిల్లలు అయితే సెకండ్ బ్యాచ్లో లాస్ట్ మీకు ఇందాక అన్నాను కదా, ఐదో నెల ఆరో నెలలో డెలివరీ అయిన పిల్లలు ఇవి.
మాకు కొంచెం వీక్గా అనిపించి
ఇది అన్ని ఐదో నెల ఆరో నెలలో డెలివరీ అయిన పిల్లలే.
వీటిని
యుధిష్ఠిర్ గారి దగ్గర తెచ్చిన బ్రీడా?
ఇదంతా అక్కడ తెచ్చినాయి.
ఎన్ని ఉన్నాయండి? మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఉన్నాయా?
తొమ్మిది ఉన్నాయి సార్, ఇందులో తొమ్మిది ఉన్నాయి.
ఓకే.
ఇందులో తొమ్మిది పెట్టాం.
ఇవి ఇవి ఈనాయి ఫస్ట్, మళ్ళీ ఇప్పుడు సెకండ్కి రెడీయా?
ఫస్ట్ డెలివరీ అయిపోయాయి, రెడీ.
సెకండ్ రెడీ అయిపోయింది.
క్రాసింగ్లో ఉన్నాయి.
అయిపోయాయి.
అయిపోయి క్రాసింగ్ అయిపోయి.
ప్రెగ్నెన్సీ ఉంది ప్రజెంట్ అన్ని మూడే,
ఒక మూడు నాలుగు మూడు ఎన్ని ఉంటాయి క్రాసింగ్ ఇంకా. అంటే మొన్ననే సపరేట్ చేసి ఇందులో పెట్టాము. అవి క్రాసింగ్ రావడం కొంత టైం పడుతుంది.
కొంచెం టైం పడుతుంది.
ఓకే ఓకే. అంటే సెకండ్ టైం ఈయనతో మీ దగ్గర.
హీట్.
అయినా సార్.
ఓకే అండి, ఇలా రండి. మీ పేరు చెప్పండి.
నా పేరు వినోద్ కుమార్.
వినోద్ కుమార్. మీ పేరు?
నాగరాజ్ సార్.
నాగరాజు. మీకు తెలుసు కదా kisan kisan ఛానల్.
తెలుసు సార్, మీ ఛానల్
తెలుసు సార్.
నాగరాజు గారు, వినోద్ గారు.
వినోద్.
ఇది ఏ ప్రాంతంలో ఉందండి మనకి ఫామ్?
ఇది విజయనగరం డిస్టిక్, కొత్తవలస మండలం.
కొత్త వలస హైవేలో వస్తుంది. కొత్త వలస విశాఖపట్నానికి దగ్గరలో ఉన్న కొత్త వలస.
కొత్తవలస ఇప్పుడు జంక్షన్ ఉంది కదా,
అవును సార్.
ఓకే.
ఇక్కడ చీడివలస గ్రామానికి సంబంధించిన సైట్ ఇది, చీడివలస.
గ్రామం అనేది సీడి వలస. ఓ
కానీ మనం వచ్చే రూట్ మాత్రం గొట్లం.
గొట్లం రూట్లో రావాలి. బాగా అంటే ఈ ఫారాలు ఏ ప్రదేశాల్లో ఉండాలో అదే ప్రదేశాల్లో పెట్టినట్టున్నారు, బాగా ఇంటీరియర్ ఏరియాలో.
ఈ
చాలా బాగుంది, అంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. మీ ఒక
కొండ ప్రాంతం
ఇంచుమించు మా సైట్కి మీరు ఈటుగా చూసుకున్న రెండు కిలోమీటర్లు
మీ సైట్ నేను వస్తే నాకు అరకులాగా అనిపించింది.
అలాగే ఉంటుంది సార్.
అట్మాస్ఫియర్ కూడా అలాగే ఉంటుంది సార్.
ఓకే, ఈ రంగంలో రావడానికి ఏంటి మీకు ఇన్స్పిరేషన్ ఏంటి, అసలు ఆలోచన ఎలాగొచ్చింది pigfarm గురించి?
మార్నింగ్ ఆలోచన అంటే సార్, మనం ఇందులోకి రావడానికి మనం వేరే వేరే బిజినెస్లు అనుకొని మేము వెళ్ళాం.
ఓకే
ఒకనొక రోజు అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏం చేద్దాం ఏం చేద్దాం ఆలోచిస్తూ ఒకరోజు యూట్యూబ్ ఛానల్లో మీ యొక్క ఛానల్ది నేను చూడడం జరిగింది. మా బావగారు చూశారు.
ఓకే,
బావగారు చూసిన, బావ ఇది ఇలా ఉంది, ఇలా పెడదామా, ఏంటి తక్కువతో అవుతుంది అనేసి అంటే సరే. ఈ ఒక్కనొకప్పుడు మా నాన్నగారు కూడా నేను చిన్నప్పుడు ఒక ఫామ్ పెట్టారు వైజాగ్లో, ఇదే సేమ్.
ఇది ఓకే.
ఆ ఫామ్ పెట్టడం ప్లస్ నేను వ్యవసాయంలో తిరగడం, నేను సెంటర్లో చూడడం, ఇప్పుడు మన పందులు పెంచుతారు కదా, వాళ్ళ పక్కన మా షాప్లో ఉండడం, అది వాళ్ళు ఎలా పెంచుతున్నారు ఏంటి ఏంటి అది చూడడం కొంత నాకు తెలుసు. తర్వాత మా బావ ఇలా అన్నాడు, బావ ఇలా పెడదాం ఏంటి అని. ఓకే, దాని గురించి తెలుసు. బట్ మనకు ఒకసారి మనం ట్రైనింగ్కి వెళ్దాం ఎక్కడ చూడండి సార్. చూసిన ఛానల్ అతను మనకి ఎదుష్ట్రా గారు అనే ఫామ్ ఉంది, అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ అవుదాం. ఓకే అని ట్రైనింగ్కి వెళ్ళాం, చూసాం, తెలుసుకొని వెళ్ళాం.
ఛానల్ ద్వారా మనకి మీ నెంబర్ తెలుసుకుని వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు.
కాంటాక్ట్ మీ ఛానల్ చూసాము, ఛానల్లో చూసాము, నెంబర్ సంపాదించాము, అడిగాము, పలానా రోజు బ్యాచ్ అన్నారు.
ఫస్ట్ ఈ ఛానల్ ద్వారా తెలుసుకుని మీ ఛానల్ చూసి ఆయనకు కాల్ చేసింది.
ఇంకా అనుకోకుండా సడన్గా ఇంక స్టార్ట్ అయిపోయాం. స్టార్ట్ అయిపోయి వచ్చాము, ట్రైనింగ్ అయ్యాం.
ఇద్దరు వెళ్ళారా?
ఇద్దరు
ట్రైనింగ్కి వెళ్ళారు.
ఇద్దరం వెళ్ళాం సార్ ట్రైనింగ్కి, ఇద్దరం వెళ్ళాం.
ఇద్దరు ట్రైనింగ్
ట్రైనింగ్ ఎలాగ అనిపించిందండి?
ట్రైనింగ్ అయితే బాగానే అనిపించింది సార్. మేము
యూజ్ఫుల్లా?
బాగా యూజ్బుల్
యూజ్ఫుల్గానే చాలామంది మూడు రోజుల్లో ఏం నేర్చుకుంటారు, రెండు రోజుల్లో ఏం నేర్చుకుంటారు, అది వేస్ట్ అని అన్నారు. మేము అన్నాం మాకు తెలిసినంత మేము నేర్చుకోవాలి ఎంత అనేది మాకు తెలుసు అనుకున్నాం. వచ్చాము, నేర్చుకున్నాం, బాగా నేర్చుకున్నాం. అన్నీ అక్కడ చూసి నేర్చుకునేది కన్నా అక్కడ ప్రాక్టికల్గా చేయించారు.
షెడ్లో
చెప్పడం కన్నా ప్రాక్టికల్గా చేయడం అనేది మెయిన్.
మాకు
మీతో స్వయంగా చేయించారు అటుకేం చేయాలని.
చేయించారు.
అక్కడ చేయించాం మేము
ఏంటి
దగ్గర ఒక
ఒక యాభై చేసాం.
యాభై
యాభై పిల్లలు వన్ డే వన్ డే కూడా పట్ల త్రీ అవర్స్లో అయిపోయాయి.
త్రీ అవర్స్
యాభై పిల్లలకి త్రీ అవర్స్లో ఈ
త్రీ అవర్స్లో మేము కట్
వెర్టికల్స్ కట్ చేసి మెడిసిన్ వేసి ఇంజక్షన్ చేసి త్రీ అవర్స్లో చేస్తాం.
ఈ విత్తులు కట్ చేయడం అనేది బాగా అనుభవం.
త్రీ అవర్స్లో చేసాం.
ఇప్పుడు మీరు యుధిష్ఠిర్ గారితో ట్రైనింగ్ తీసుకున్నారు, అక్కడి నుంచి బ్రీడ్ తెచ్చారు, బ్యాకప్ అంతా ఆయన ఇస్తున్నాడు మీకు.
అవును
బాగానే
అయితే ఈ బ్రీడ్ క్వాలిటీ ఎలాగుందండి?
మాకు అయితే రెండు రకాలు వచ్చేస్తాయి హ్యాపీగా.
రకాల బ్రీడ్ తెచ్చారు.
రెండు రకాలు నేపాల్ బోరు, మూడిట్లతో నేపాల్ బోరు,
బోర్ అనేది నేపాల్ అంటే మగదే, మగ పందులు అనేది నేపాల్.
నేపాల్ బ్రీడ్
నేపాల్ అదే సూపర్, క్వాంటిటీ బాగానే ఉంది, బ్రీడ్ బాగుంది.
అవి బ్రీడ్ సూపరా, బాగుంటుందా? బ్రీడ్ బాగుంది. యుధిష్ఠిర్ గారు బ్యాకప్ మీకు ఏమైనా సలహాలు సంప్రదింపు పర్వాలేదండి?
పర్వాలేదు సార్.
చేస్తారండి. మాకు
ఫస్ట్ నుంచి వ్యవసాయం ప్లస్ వ్యాపారం. మా బావగారిది ఫస్ట్ నుంచి వ్యాపారం.
ఈ ఫామ్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులైంది?
ఇప్పటికి పది నెలలు అయింది సార్.
పది నెలలు అయింది.
డిస డిసెంబర్లో
ట్రైనింగ్ అయిన తర్వాత ఎన్నాళ్ళు గ్యాప్ తీసుకున్నారా, పెట్టారు?
ఏమీ లేదు సార్. ట్రైనింగ్ అయిన తర్వాత జస్ట్ ఒక టెన్ ట్వంటీ డేస్ గ్యాప్ తీసుకున్నాం.
స్టార్ట్ చేస్తాం.
అంటే ముహూర్తాలు లేవని ఆగాం.
ఓకే.
సైట్ దొరకలేదు ప్లస్ ముహూర్తాలు లేవని.
ఈ తోట ఉంది చూసారా, మీదండి లీజ్కి ఏమన్నా?
లీజుకే సార్.
లీజ్కి తీసుకున్నాం.
షెడ్ ప్రత్యేకంగా వీటి కోసం వేసుకున్నారా?
అవును.
అప్పటికి ఎవరు షెడ్ అని ఉంటే లీజు తీసుకున్నారు.
లేదు సార్, ప్రత్యేకంగా మేము వేసుకున్నాం.
లేదు సార్, ప్రత్యేకించి మేము వేస్తాం.
షెడ్ ఎంత పొడవండి, ఎంత వెడల్పు?
ముప్పై ఇంటూ యాభై,
ముప్పై అడుగుల వెడల్పుతో యాభై అడుగుల పొడవు.
యాభై అడుగులు పొడవు.
ఓకే అండి. ఈ షెడ్ పక్కాగా వేశారు అంటే అన్ని ఐరన్ పైప్స్, సిమెంట్ సిమెంట్ రేకు, కింద ఫ్లోర్ కానీ అన్ని పక్కాగా చేశారు.
అన్నీ ఐరన్ పైప్స్. అవును సార్.
ఎంత ఖర్చు అయింది?
దీనికి అలాగ ఒక పన్నెండు లక్షల వరకు వచ్చింది సార్.
షెడ్కే పన్నెండు పెట్టారు.
షెడ్కే పన్నెండు
సెంట్కి అంటే దగ్గర దగ్గర పది అంగుళాలు కాంక్రీట్ వేసాను సార్ కిందనే.
దల్సర్
దళసరిగానే వేసాం.
పది అంగుళాలు కాంక్రీట్ వేసాను.
ఏదైనా లీజ్ అయినా సరే మనకి ఉండాలి అని చెప్పేసి బాగా దళసరిగా చేసి కొంచెం పటిష్టంగానే చేసాం.
పది లక్షలు అయిందా?
అవును సార్, పన్నెండు లక్షలు అయింది.
బోరు ఉండేదా వేసుకున్నారా?
వాళ్ళే ఉన్నది సైట్
అంటే
వేసి ఇచ్చారు.
వాళ్ళు.
డ్రిల్ అయితే వాళ్ళదే, బోర్ మనం వేసుకున్నాం.
బోర్ వేసు కరెంట్ లేనట్టుంది.
కరెంట్ లేదు సార్, జనరేటర్ మీద ఈ పది నెలలు గాన
జనరేటర్తో ప్రజెంట్ రన్ అవుతుంది.
ఈ బోరు డెప్త్ ఎంత ఉంది?
రెండు వందల యాభై అడుగులు ఉంది సార్.
ఈ రెండు వందల యాభై నుంచి లాగడానికి కరెంట్ కావాలి కదా, మోటార్
అన్ని జనరేటర్ సార్
జనరేటర్
జనరేటర్తో లాగేస్తుందా?
అలాగే ఓన్లీ మోటార్ రన్ అయ్యేటప్పుడు జనరేటర్ రన్ అవుతుంది.
లాగేస్తుంది.
ఓకే, ఇచ్చారు. మీరు తెచ్చిన తర్వాత ఎన్నాళ్ళు క్రాస్ అయింది?
నేను రెండు
మేము తెచ్చిన తర్వాత టూ మంత్స్కి టూ మంత్స్ క్రాస్
టూ మంత్స్కి క్రాస్ అయినాయి. క్రాస్ అయిన తర్వాత ఎన్నాళ్ళకి ఈయనైంది?
టూ మంత్స్ క్రాస్ అయిన తర్వాత త్రీ మంత్స్కి
ఓకే,
నూట ఏడు రోజులకి సార్, అంటే ఇంచుమించు
నైంటీ డేస్ నోట్.
నూట ఏడు రోజులు ప్రెగ్నెన్సీ.
నూట ఏడు రోజులు ప్రెగ్నెన్సీ దాని టైం.
ఓకే ఓకే.
మేము అంటే ఫస్ట్లోని ఒక మూడు పిల్లలు మాత్రం కరెక్ట్గా క్రాసింగ్ డేట్ రాసుకొని అది ఎప్పుడు కరెక్ట్ డెలివరీ అయిందో లెక్కేసుకున్నాను.
అమ్మో, చాలా డాటా ఉంచారు అయితే.
రెండో నెల ఇరవై ఎనిమిదవ తారీఖున ఫస్ట్ డెలివరీ అయ్యింది మా సైట్లో. అది
అయితే నూట ఏడు రోజులు పట్టిందని మీకు క్యాల్కులేషన్ వచ్చింది.
అవును
క్లారిఫికేషన్ వచ్చింది.
ఈయన కదండి మొత్తము మీరు మూడు యూనిట్లలో ముప్పై పందులు, ఒక్కొక్కటి ఎన్ని పిల్లలు, తక్కువలో ఎన్ని పిల్లలు పెట్టింది, ఎక్కువలో ఎన్ని పిల్లలు పెట్టింది?
అవును సార్. తక్కువలో అయితే నాలుగు సార్, ఎక్కువలో ఏడు.
ఈ తక్కువ నాలుగు అడ్డానికి కారణం?
అది మనకి అప్పుడు తెలియదు కదా, ఫుడ్ లేదంటే క్రాసింగ్ తేడా ఏంటనేది అప్పుడు మనకు తెలియదు. స్టార్టింగ్ కాబట్టి వెయిట్ చేసాం. నాలుగు తక్కువలో నాలుగు అంటే ఆ నాలుగు కూడా ఎలా వచ్చిందంటే కడుపులో నాలుగు చనిపోయాయి, నాలుగు బయట.
అచ్చచ్చా.
అంటే ఇప్పుడు ఈ పందులన్నీ ఒక దాంట్లో ఉంటాయి కదా, మనకి స్టార్టింగ్ స్టేజ్ లో మనకి తెలియదు కాబట్టి ఏదో ఒకటి ఒకటి పొడుచుకోవడం వల్ల ఏదైనా సమ్ జరగడం వల్ల
ఒకే దాంట్లో పద్దెనిమిది, ఒక దాంట్లో పదహారు అలా సెట్ చేస్తాం.
అలా సెట్ చేసాం.
సెట్ చేసేటప్పుడు ఒక దాని మీద ఒకటి పడుకోవడం
ఈ సెట్టింగ్లో నాలుగు అయ్యింది
కడుపు మీద పడింది, ప్రెగ్నెన్సీకి ఇబ్బంది అయింది.
అయ్యే.
అయితే మొత్తం ఎన్ని పిల్లలు వచ్చినాయండి?
మొత్తంకి.
అంటే ఒక్క నిమిషం, ఇప్పుడు ఫస్ట్ది తెచ్చారు, అన్ని యూనిట్లు ఒకసారి ఈనాయా?
అవును,
ఎంత డిఫరెన్స్లో ఈనాయి?
లేదు సార్, నా రెండో నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఐదో నెల ఫస్ట్ వీక్ అంటే పదో తారీఖు లోపు మొత్తం అలాగే వచ్చాయి.
రెండో నెల ఎనిమిది నుండి ఐదో నెల పది, మూడు నాలుగు మూడు నెలల టైంలో ఈ మొత్తం స్టెప్ బై స్టెప్ ఈనేసాయి.
మూడు నెలల టైం మొత్తం స్టెప్ బై స్టెప్ మొత్తం వస్తాయి.
ఒక్కటి మాత్రం వన్ వీక్లో పదహారు పిక్స్ డెలివరీ అయ్యాయి ఒకే రోజు,
ఒకే రోజు ఒకే రోజు ఆరు, ఒక వీక్లో పదహారు మొత్తం.
day by day day by day.
అప్పుడు మేము కొంచెం
ఇప్పుడు ఇది
పదహారు పెద్ద పందులు ఈనాయి పదహారు రోజులు కంటిన్యూగా
స్టన్.
కంటిన్యూస్గా
ఈనాయి కదండి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు వచ్చినాయి?
ఇప్పటికి వన్ ట్వంటీ సార్ పుట్టినవన్నీ కలిపి.
కాదు అంటే పుట్టినవి అన్ని కలిపి మోర్టాలిటీ ఎంత వచ్చింది?
అంటే అవి అయితే టోటల్ లెక్కేసుకుంటే వన్ ఫిఫ్టీ దగ్గర ఉండే.
అంటే చనిపోయి ఏమన్నా ఇబ్బంది అయినాయి?
అలా కాదు,
ఏది మొత్తం పుట్టిన పిల్లలన్నీ ఎన్ని ఉంటాయి, అందులో ఎన్ని పోయింది?
పుట్టినవన్నీ వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ పుట్టాయి సార్. అందులో ఒక థర్టీ ఫైవ్ చనిపోయాయి సార్.
అంటే కారణం ఏంటంటారా?
ఈ మనకు అవగాహన తక్కువ వల్ల మదర్స్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా ఏంటి అని ఆ అవగాహన తక్కువ వల్ల అవి పడుకుని పోవడం.
మదర్స్ ఎక్కువ వాటి మీద పడుకుని పోవడం ఫస్ట్.
లేదంటే పుట్టిన వాటిలో ఒకటి లాస్ట్లో ఒక వీక్ అనేది ఒకటి చిన్న పిల్ల ఒకటి ఉంటుంది. అవి వాటి పాలు అందక మనకి అవి వాటి గురించి ఎలా చేయాలి ఏంటో తెలియక అలా.
చనిపో అవి పోవడం అనేది పెద్దది కానీ చిన్నది కానీ రెండు రకాలు. ఒకటి డిసీజులు ఇచ్చి పోవాలి, రెండోది మన తప్పిదాల వల్ల పోవాలి.
మన తప్పిదాలు
మన తప్పిదాల వల్ల పోయింది అది మన తాలూకా మనం కరెక్ట్ చేయలేకపోయామనేది దాన్ని రెక్టిఫై చేసుకోగలుగుతాం.
అవును
అవును సార్.
ఏమన్నా ఒక ప్రాబ్లమ్స్ వచ్చి చచ్చిపోయినవి ఏమన్నా ఉన్నాయా?
ఈ రోజుకైతే ఆ రెండు పుట్టాయి సార్.
అవి లేవు సార్ ఈ రోజు వరకు.
గ్రహణం మూడు అంటాం చూసారా, ఒకటి బ్యాక్ డోర్ లేకుండా పుట్టింది, ఒకటి మూతి
ఆహాహాహా. అచ్చా,
మూడు మూడు
మొర్రుతో పుట్టింది.
అంటే డెవలప్ అవ్వలేదు పిండం సరిగా.
అంతే పిండం
ఈ రెండు తప్ప మామూలుగా మా తప్పుదం ద్వారాగే మిగతావి ఏవైనా.
ఓకే ఓకే అండి. ఓకే, రెండో నెలలో మూడో నెలలో అలాగే ఈయన్ని ఉన్నాయి. ఐదో నెల అంటే తక్కువ, రెండో నెలలు మూడో నెలలు ఈయన్ని ఉన్నాయి కదా. ఆ తల్లులు మళ్ళీ క్రాసింగ్ అయ్యి పిల్లల ప్రొడక్షన్
అయిపోయి సార్. ఆల్రెడీ క్రాసింగ్ అయిపోయి డెలివరీలు అయ్యాయి ఫోర్
ఏది మీ దగ్గరికి వచ్చాక మీ దగ్గరే క్రాస్ అయినాయి, మీ దగ్గరే ఈనాయి, అవి మళ్ళీ పిల్లలు పెద్దవైతే సపరేట్ చేస్తే మళ్ళీ అవి క్రాస్ అయ్యాయి.
మళ్ళీ క్రాసింగ్
క్రాస్ అయ్యాయి.
క్రాస్ ఈనయా ఈనడం కూడా అంతే.
అయినాయి సార్,
సెకండ్ స్టెప్ మీ దగ్గర ఈనడం అయిపోయింది.
అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది.
ఫస్ట్ తల్లి ఈనింది, రెడీ టు క్రాస్ పడ్డపేలు అంటాం మనము వీళ్ళు, అవి తెచ్చారు.
అవును తొలిచూరు పడ్డా.
సెకండ్ టైం మళ్ళీ ఈనింది.
అవును సార్,
రెండిట్లో పిల్లల్లో కానీ తల్లిలో కానీ ఏమైనా డిఫరెన్స్ కనిపించిందండి?
వచ్చింది సార్.
ఏంటంట?
ఫస్ట్ టైం వచ్చినప్పుడు ప్రతిదీ ఐదు ఆరు పిల్లలు పెట్టేవి.
ఓకే.
వాటి మన మెయింటెనెన్స్ కూడా తెలిసేది కాదు. రెండోసారి డెలివరీకి వచ్చేటప్పటికి వాటి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బోర్ని ఏ టైంలో వదలాలి ఏంటి చూసుకొని కరెక్ట్గా దానికి పర్ఫెక్ట్గా వెళ్ళేటట్టుగా క్రాసింగ్ అయ్యేటట్టుగా చూసుకొని దగ్గరుండి చూడడం వల్ల ఈ రోజు అయితే మా క్వాంటిటీ తొమ్మిది పిల్లలు వచ్చాయి.
ముందు నాలుగు ఐదు ఆరు వచ్చింది, ఇవాళ తొమ్మిది పిల్లలు వచ్చినాయి.
వచ్చింది ఇవాళ తొమ్మిది,
తొమ్మిది వచ్చాయి సార్.
పిల్లల్లో కూడా ఏమన్నా తేడాలు ఉన్నాయండి?
ఈ స్టేట్
అవి
వచ్చాయి
ఉన్నాయి.
చిన్నవిగా ఇవి పెద్దవిగా?
సార్, వచ్చాయి సార్.
ఉన్నాయి.
అచ్చా,
ఇప్పుడు వన్ వీక్ అయింది స్టార్ట్ అయిపోయి.
ఫస్ట్ ఈనేసింది కదండి.
అవును
ఈనిన తర్వాత ఎన్నాళ్ళకి పిల్లలు తల్లి నుంచి వేరు చేస్తారు?
మేము
ఫార్టీ ఫైవ్ డేస్కి అయితే నేనైతే తీసాను సార్.
వేరు చేశారు. అక్కడికి ఎన్నాళ్ళకి మళ్ళీ అది క్రాసింగ్ రెడీ అయింది?
నేను మళ్ళీ దానికి ఒక థర్టీ డేస్ సపరేట్ ఉంచాను. థర్టీ డేస్ ఉంచాక బోర్ దగ్గరికి వదిలేసాను.
బోర్ కొలుసు థర్టీ డేస్కి సెంటర్ అంటే one forty five days plus ఇది thirty days,
thirty
thirty
seventy five డేస్లో ఈనింది. మళ్ళీ ఎండడానికి, మళ్ళీ అది ఎండడానికి మూడు నెలలు చిల్లర నాలుగు నెలలు అన్నారు కదా, మూడు నెలలు ఏడు ఏడు రోజులు సమ్మ.
మదర్స్ మళ్ళీ మూడు నెలలు
ఓకే, సెకండ్ టైం అయింది. ఓకే అండి, మీ ఫస్ట్ ప్రొడక్షన్ మార్కెట్కి ఏమన్నా అమ్మారా?
లేదు
లేదు సార్, ఇప్పటికైతే అమ్మలేదు.
సార్,
పెట్టి పది నెలలు అయింది కదా, అంటే మార్కెట్కి ఇంకా అందుబాటులో రాలేదు అవి.
పది నెలలు ఇంకా రాలేదు సార్.
రాలేదు
ఇంకెంత టైం పడుతుంది సార్?
ఇంకొక నాలుగైదు నెలలు పడుతుంది.
ఇంకో నాలుగైదు నెలలు ఫస్ట్ బ్యాచ్ తీస్తారు. నాలుగైదు నెలల్లో ఫస్ట్ బ్యాచ్ తీసాక అక్కడి నుంచి ఎన్ని రోజులకి మీరు ఒక బ్యాచ్ చొప్పున అమ్ముకోగలుగుతారు?
సార్. ఒక్క డౌట్ ఒక్కటి చెప్తాను. అంటే ఒక డౌట్ అనేది వస్తుంది.
చెప్పండి.
అంటే ఇప్పుడు ఇది చూసేవారికైనా డౌట్ వస్తుంది. పుట్టిన పిల్లలు ఈ వాళ్ళకి ఐదు నెలల పిల్లలు నాలుగు నెలల పిల్లలు అంటున్నారు కదా, ఇంకా ఇంత టైం ఎందుకు తీసుకుంది, ఎదగడానికి ఒక టైం ఉంటుంది. అది ఇక్కడ మైనస్ చెప్తున్నాం. మాకు అవగాహన ఎదిగిపోవాలి.
అంటే ఈ ఐదు ఐదు నెలల్లో ఎంత ఉంటాయి అవి?
ఈ ఐదు నెలలకి అయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ కేజీస్ రావాలి.
బాగా ఎదగల? ఎదగాలంటే ఎంత రావాలా?
రావాలి,
ఐదు నెలలు పుట్టిన పిల్ల ఐదు నెలలకి నలభై నుంచి యాభై కేజీలు
యాభై కేజీలు రావాలి,
రావాలి, రాలేదు.
రావాలి, బట్ రాలేదు.
రాలేదు.
అన్నినా కొన్నినా?
మన దగ్గర కొన్ని
కొన్ని
కొన్ని.
కొన్ని ట్వంటీ టు థర్టీ అలా ఉన్నాయి. అంటే అది ఎందుకు వచ్చిందని కూడా మీకు చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మేము చెప్పేసిన లోపల ఫొటోస్ తీసినా మీకు తెలుస్తుంది ఏంటి ఇన్నాళ్ళు అయింది అంటారు కదా.
మాకు అవగాహన తక్కువ వల్ల ఫీడ్ ఏ విధంగా వేయాలి, దానికి ఏ విధంగా చేయాలి, పిల్లల్ని ఎలా చూడాలని తెలియక అవగాహన లేక కొంచెం ఫీడ్ తక్కువ అవడం వల్ల ఇవి ఎదగలేదు.
ఆనంద్
ఇప్పుడు ఏదైతే మీరు అనుకున్నంతగా ఎదగలేదన్నారు ఫస్ట్ బ్యాచ్, కారణం ఏంటండి?
అవును, కారణం ఫీడింగ్ ప్రాబ్లమ్ సార్.
ఫీడు ఫీడ్లో ఏంటి డిఫరెన్స్?
మా లేబర్తో చాలా ఇబ్బంది అయింది. మేము ఉండేటప్పుడు ఒక విధంగా వేసేవారు, వెళ్ళేటప్పుడు ఆ ఫీడ్ తగ్గించేసేవారు. అది వేయాల్సిన క్వాంటిటీ వేయకుండా ఒక hundred grams one fifty grams లెక్క వేసేవారు.
అచ్చా అచ్చా.
మేమైతే వాళ్ళకి ఇచ్చిన క్వాంటిటీ ఏంటంటే ప్రతి దానికి ఒక కిలో కిలో క్వాంటిటీ మీద వేయమన్నాం. వాళ్ళు అది చేయడం వల్ల తగ్గిపోయింది.
అది మానేసేవారు.
మేము అబ్జర్వ్ చేయలేకపోయాం. ఎందుకంటే మనకి ఇది ఒకటే కదా బిజినెస్ ఉంది కాబట్టి అది అటు మైండ్ ఇటు పెట్టడం వల్ల ఇబ్బంది అయింది. తర్వాత తెలుసుకున్నాం ఏం జరిగింది ఏంటి ఇలా. మళ్ళీ మా గురువు గారికి ఫోన్ చేయడం, యదుష్ట్రా గారికి ఫోన్ చేయడం అయింది.
గురుగారు అంటే ఎవరు?
యదుష్ట్రా గారు
యుధిష్ఠిర గారు.
ఏదో రాజు గారు
ఓకే.
మరి అతని దగ్గర మేము ట్రైనింగ్ అయ్యాం కాబట్టి అతనికి కాల్ చేయడం ఉంది. సరే ఇలా జరిగిందంటే అయితే ఫీడింగ్ ఇలా మార్చండి, ఫీడ్ తక్కువ అయిందని చెప్పారు. అది ఇంకా లేబర్ని మానిపించేసి ఇంకా నేను మా బావగారు మార్నింగ్ ఈవినింగ్, మార్నింగ్ నేను ఈవినింగ్ మా బావగారు వస్తారు వేసుకుంటాం. ఇప్పుడు మా చిన్న గ్రోత్ కనిపించింది
ఫీల్డ్ మార్చిన తర్వాత ఇంప్రూవ్మెంట్ కనిపించింది?
కనిపించింది
కనిపి
ఎన్ని రోజుల్లో కనిపించింది?
one week sir
ten days
ten డేస్లో మార్పు కనిపించింది.
కనిపించింది.
ఫీడ్లో ప్రధానంగా ఏంటి వాడతారండి మీరు సొంతం తయారు చేసుకుంటారు?
మేము సొంతంగా తయారు చేసుకుంటాం సార్.
ఏంటి చెప్పండి ఒకసారి.
గోధుమ పట్టు, మినప్పట్టు, నూకలు, తవుడు, ఈ ఫోర్ ప్లస్ ఆయిల్ మడ్డి, పామ్ ఆయిల్ మడ్డి, అది ఇవి దొరుకుతుంది సార్.
మీకు పామ్ ఆయిల్ మడ్డి దొరుకుతుందా?
మాకు దొరుకుతాం.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే ట్రీట్మెంట్ మీరు చేసుకోగలుగుతారా?
మేము చేసుకుంటాం సార్.
కంప్లీట్ ట్రీట్మెంట్ అంతా నేనే సార్.
వాటికి జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా మా ఇద్దరమే, ఇంకా
ఎవ్వరికి ఏది కూడా బయట పంపం. మాకు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కూడా సపోర్ట్ బాగానే ఉంది సార్.
ఉందండి.
ఫుల్
మనకి గబుక్కున ఏమైనా
ప్రభుత్వం
సపోర్ట్ సార్.
వచ్చిందంటే
ప్రభుత్వ వెటర్నరీ హాస్పిటల్ ఉందా?
అవును సార్.
ఏ విధంగా సపోర్ట్ ఉందా?
వెటనరీ హాస్పిటల్ అంటే
మెడిసిన్గా మెడిసిన్ అయినా మనకి ఏది రావాలన్నా ఒక్క ఫోన్ కాల్ చేస్తే సార్ మాకు ఇది ఉంది అంటే
పూర్తి సహకారం అందిస్తారు.
మనకి స్వైన్ ఫ్లూ వ్యాక్సిన్స్ కూడా వాళ్ళే ఇచ్చారు.
ఓకే.
చెప్పండి.
ఇప్పుడు ఈ ఫామ్ ఉంది, మూడు యూనిట్లు ఉన్నాయి. మూడు యూనిట్లు మీరు ఇద్దరు ఉన్నారు.
అవును సార్.
అవును సార్.
ఇద్దరు అవసరం పడుతుందా?
పడదు సార్.
పడదు సార్. యాక్చువల్లీ ఒక మనిషి చాలు సార్.
ఒక మూడు యూనిట్లు ఒక మనిషి చేసేవచ్చు.
ఒక మనిషి చాలు.
ఏది అంటే మీరు బ్రీడర్ తెచ్చినప్పుడు పెద్దగా ఉంటాయి, తక్కువ ఉంటాయి.
అవును సార్.
పిల్లలు పుట్టినాక
మాకైతే యాక్చువల్లీ
ముప్పై మూడు ముప్పై ఉన్నాయి, నూట యాభై రెండు వందలు మూడు వందలు అవుతాయి.
అవును సార్. నూట ఇరవై చేయగలను సార్.
చేయగలుగుతామా ఒక మనిషి?
యా,
ఇప్పుడు మీకు ఇతరత్ర వ్యాపారాలు ఉన్నాయన్నారు, ఇదే కాదు కానీ ఉదయం ఒక గంటన్నర సాయంత్రం ఒక గంటన్నర మాత్రమే మీకు డ్యూటీ పడుతుంది. రిమైనింగ్ టైము మీరు ఇతరత్ర ఏదైనా చేసుకోవడానికి వీలు పడుతుందా?
అయితే ఇప్పుడు అదే చెప్తున్నా, వ్యాపారం అంటే ఏదో వ్యాపారాలు ఏదో బయట వ్యాపారాలు కూడా కాదు.
అవును సార్.
యాక్చువల్గా ఇద్దరం కూడా డ్రైవర్స్.
అచ్చా అచ్చా.
మాకు లగేజ్ ఆటోలు ఉన్నాయి సార్.
లగేజ్ ఆటోలు ఉన్నాయి, త్రీ వీలర్ ఆటోస్ ఉన్నాయి.
ఆహాహా.
నాకు ఒకటి ఉంది, మా బావగారికి ఒకటి ఉంది. మా బిజినెస్ అదే, మాకు ఏ బిజినెస్ లేదు.
మాకు సొంతంగా స్క్రాప్ కొట్టు ఒకటి ఉంది. నాకు మా మిస్సెస్ చూసుకుంటారు.
అది మా అక్కగారు చూసుకుంటారు. అందులో ఇంక మేము ఇన్వాల్వ్మెంట్ ఉండవు.
అందులో మా వెళ్తాం, కూర్చుంటాం, గంట గడి ఏమైనా పనులు ఉంటే చేసుకుంటాం. బయట ఏదైనా బేరం వచ్చిందంటే వెళ్ళిపోతాం, అంతే.
పెట్టుకున్నది ఫామ్ పెట్టుకున్న ఇద్దరు డ్రైవర్స్ అంతే. బావ బామ్మ తెచ్చి
కొత్త ఫీల్డ్, కొత్త ఇది, బాగా ఇన్వెస్ట్మెంట్ షెడ్ కోసం పది లక్షల పైన
పెట్టేస్తాం
పెట్టేస్తాం.
ఇవన్నీ బాగానే పెట్టారు. అంటే డైరింగ్ చేశారు, డైరింగ్ చేశారు.
సార్. ఈ నేటికి ఇవాళకి షెడ్ కాస్టే కాదు, ఫీడింగ్ కాస్టే కాదు, బ్రీడర్సే కాదు, మొత్తం అంతా కలిపి థర్టీ సెవెన్ ల్యాక్స్ అయింది సార్ ఈ రోజు స్టిల్
ఇప్పుడు వరకు
ఈ రోజు వరకు థర్టీ సెవెన్ వరకు దగ్గర దగ్గర వెళ్ళిపోయింది సార్.
దగ్గర దగ్గరలోకి వచ్చింది.
పది లక్షలు అనేది షెడ్ అన్నారా?
అవును సార్.
మరి మూడు యూనిట్లు తేడానికి ఎంత అయింది?
మూడు యూనిట్లకి ఏడు లక్షలు అయింది సార్.
సుమారు ఒక ఏడు లక్షలు, పదిహేడు అయింది.
పదిహేడు.
ఇంకండి
సైట్కి ఒక లక్ష రూపాయలు.
లెవెల్ చేయడం అని ఇదే అది.
అహా! కాదు కాదు సార్.
ఆహా లేదు లేదు, రెంట్ లీజుకి
ఓన్లీ సైట్ లీజ్ మాకి ఆహ్, one lakh eighty thousand sir.
ఓ Two lakhs వేసుకుంది అంటే అది ఒక పదిహేడు రెండు పంతొమ్మిది అయింది.
Two lakhs.
పంతొమ్మిది లక్షలు అక్కడ.
ఓకే,
నెక్స్ట్ హ్మ్, ఇంకా
ఈ
మా మామూలుగా
ఆ మోటరు,
బోరు కరెంట్ లేదు కదా, ఇవన్నీ కొన్నాం,
జనరేటర్ మరి యాభై వేలు కొన్నాం సార్.
జనరేటరు ఇవన్నీ కొనుక్కున్నాం.
అదొక లక్ష అయింటుందా?
అది. ప్లస్ ఒక ఫీడ్‌కి నెలకి మాత్రమే మూడు టన్నులు పడుతుంది.
అంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యూనిట్లు మూడు, షెడ్, మీ సైట్ లెవెల్, లీజు, ఇవే మీకు స్థిర ఖర్చుల కింద
అవును సార్.
అంతే.
రెండు ఇరవై లక్షలు అయిపోయింది.
అయిపోయింది సార్.
ఫీడ్కి సంబంధించి ఎంత పెట్టుకోము?
ఫీడ్కి మాకు నెలకి తక్కువలో తక్కువ ఒక ఎనభై అవుతుంది సార్.
ఎనభై వేలు,
ఎనభై, డెబ్బై నుంచి ఎనభై అవుతుంది.
ఒక లక్ష వేసుకోండి మెడిసిన్ వగైరా కలిపి.
అందుకే సార్.
మొత్తాన్ని
ఈ పది నెలలకి ఇది కూడా రెడీ చేసుకొని దిగాలి,
అవును సార్.
మరి దిగాలి సార్.
నెలకు ఒక లక్ష పట్టు.
ఇవన్నీ పట్టుకొని దిగాలి సార్ స్టార్టింగ్. ఎందుకని ఆ!
అందుకే మీరు చెప్పిన ముప్పై క్రాస్ అయిపోయింది
అయిపోయింది సార్.
ఫస్ట్ బ్యాచ్ ఎప్పుడు కూడా మనం ఇందులో ఏదో గెయిన్ చేద్దాం, అమౌంట్ తీసేద్దాం అనేసి వస్తే మాత్రం కాదు.
అంటే ఇప్పుడు చాలామంది అనుకుంటారు పిల్లలు కొనేస్తాం, షెడ్ వేస్తాం, అయిపోయింది అనేసుకుంటారు.
స్టార్టింగ్
కానీ మనం ఈ పది నెలలు పదకొండు నెలలు అలా సంవత్సరంన్నర ఫీడ్ ఎవరూ లెక్కేయరు. కానీ నేను షావుకారిని కదా, నేను ప్రతిదీ లెక్కేసుకోవాలి.
లెక్కేస్తా.
ప్రతి ఒక్కటి.
అది.
విజయనగరం జిల్లా కొత్తవలస గ్రామానికి సమీపంలోని సీడివలస అనే గ్రామంలో ఇద్దరు మిత్రులు ప్రారంభించి రన్ చేస్తున్న pigfarm గురించి వారి అనుభవాల్ని ఈ వీడియోలో మీరందరూ విన్నారు కదా. ఏదైనా ఫామ్ స్టార్ట్ చేసే ముందు చాలా విషయాలు పరిగణలోకి తీసుకొని మాత్రము స్టార్ట్ చేయాలి. ఇప్పటివరకు మనం సందర్శించిన ఏ ఫామ్ నుంచి కూడా మార్కెట్కి పిగ్గు అందలేదు. ఇంకా ఎవరైనా సరే సిక్స్ మంత్స్ పడుతుంది అంటున్నారు. మార్కెట్ పరిస్థితులు కూడా అవగాహన చేసుకొని కొత్త ఫార్మర్స్ ఈ రంగంలోనికి రావాలి. వీళ్ళందరూ అనుభవాల్ని పరిగణలోకి తీసుకోవాలి. ఫోన్ నెంబర్ ఇవ్వడానికి అందరూ కూడా చాలామంది ఇష్టపడట్లేదు. దానివల్ల కొన్ని సమస్యలు వస్తాయని ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వలేదు. ఓకే అండి, మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.